ఇక ఆర్టీసీ లోగోలొల్లి, ఇది ప్రస్తుతం తెలంగాణ ఆర్టీసీ లోగో సోషల్ మీడియాలో చెక్కలు కొడుతున్న కొత్త లోగో ఇంకా క్రియేట్ కాలేదంటున్న యాజమాన్యం. ఫేక్ లోగో ప్రచారం చేస్తారంటూ కొనతం దిలీప్, హరీష్ రెడ్డిపై కేసు. అదే లోగోను ప్రచురించిన మీడియా సంస్థలు వాటిని టచ్ కూడా చేయని అధికారులు. ఏమైంది ఇప్పుడు? శాటిలైట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో దీని గురించి పొట్టు పొట్టు రాస్తాయి. పొట్టు పొట్టు రాస్తే వాళ్ళు మాత్రం ఏంది అంటే కనీసం పట్టించుకోరు, వా వాళ్ళ గురించి వీళ్ళు పట్టించుకోరు. కానీ కొనతం దిలీప్ మీద, హరీష్ రెడ్డి మీద వాళ్ళ
Please try later.
నేను ఒకసారి దిలీప్కి కాల్ చేసే ప్రయత్నం అయితే చేస్తా.
The number you're calling is currently.
Switch off వస్తాం చూడుర్రి, మీకు చాలా క్లియర్ కట్, తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఏంది అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలైనా విపక్షానికి సపోర్ట్ చేస్తున్న ఎవరైనా కూడా వాళ్ళు మాత్రం ఏమైనా ఏమైనా చేస్తే అది పెద్ద ఇష్యూ అవుతుంది, కేసులు అవుతాయి. రైట్, క్లియర్ కట్ కదా. ఇక్కడ ఈ లోగో ఏదైతే ఉందో ఇగో పశువు కలర్తోని ఆంధ్రప్రదేశ్ను తలపించే ఈ లోగోకు సంబంధించి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఈ లోగో చెక్కర్లు కొడితే ఏం చేసిల్లంటే ఫేక్ లోగో ప్రచారం చేశారంటూ కొనతం దిలీప్, హరీష్ రెడ్డిల పైన వీళ్ళు కేసులు పెట్టిళ్ళు. మరి ఇదే లోగోను శాటిలైట్ మొత్తం అన్ని ఛానళ్ళు వాడదొబ్బినాయి. మరి దాని గురించి ఎందుకు చర్యలు తీసుకోవాలి? ఒకసారి మీరు ఆలోచించాలి. వాళ్ళకొక న్యాయం వీళ్ళకొక న్యాయం ఎట్లుంటుంది అనేది కూడా మనం ఆలోచించాలి. ఫేక్ లోగో వీళ్ళు కేవలం ఏంది వాళ్ళు ఏంది సోషల్ మాధ్యమాలలో పెట్టినందుకు వీళ్ళ మీద పెట్టారు. మరి వాళ్ళు ఏకంగా నాలుగు కోట్ల మందికి ప్రజలకు తెలిసేటట్టు వీడియోలే చేసి పెట్టిల్లు కదా, దాని మీద చర్యలు ఇవి అని నేను అడుగుతా ఉన్నా. చెప్పినా కదా ఇది ఎట్లుంటుంది అనేది.